నెవర్ గెట్ ఇన్ టు రిలేషన్షిప్స్ ఇట్ గివ్స్ ఓన్లీ పెయిన్ లో ఎటువంటి రిలేషన్ పెట్టుకోవద్దు లో ఎటువంటి రిలేషన్షిప్స్ పెట్టుకోవద్దు ఆ రిస్క్ లో బయటపడదామని వెళ్తున్నాను చెప్పా కదరా వెయ్యి కోట్లు ఆస్తేనే ఏదోటి చేసి నాలుగైదు రోజుల్లో పాతి కోట్లు పట్టుకుని వచ్చేస్తాను అప్పటి వరకు నువ్వే మేనేజ్ చేయి హలో ఏంట్రా జీవితాతో జైల్లోనే ఉండాలని ఫిక్స్ అయ్యావా ఏంట్రా డ్రైవింగ్ అరే ఆ కారులో ఉంది నువ్వా తెలుసుంటే డెఫినెట్ గా గుద్దేవాన్ని యూ బ్లాడ్ అస్సలు నీకు పదేళ్ళు కదరా డెత్ సన్ డెత్ వెయిట్స్ హౌ గ్రాష్ ఈస్ ఏ మీ సిస్టర్ ఏజెంతా చెట్ చటా సూపర్ బావ మరిదే నీ చెల్లెల్ని ఏదో చేసి సెట్ చేస్తాను ఆ తర్వాత నేను జీవితాంతం లైక్ దాట్ ఎవరన్నయ్యా వాడు పెద్ద రోగ్ నువ్వు ఒక్కదానివే ఇండియా వెళ్ళడం నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్ తో వెళ్ళడానికి ఇదేం ప్లెషర్ ట్రిప్ కాదమ్మా అయినా అక్కడ నన్ను చూసుకోవడానికి ఫౌండేషన్ మెంబర్స్ ఉంటారు సంధ్య సుబ్రహ్మణ్యానికి ఏం చెప్పమంటావు తనంటే నీకెందుకంత ఇష్టం అన్నయ్యా అన్నయ్య తక్కువ అమ్మా చూడ్డానికి బాగుంటాడు హీఈస్ వెరీ నైస్ అండ్ ఇంటెలిజెంట్ పర్సన్ ఇన్ఫాక్ట్ నా జూనియర్ అందరిలో నాకు బాగా నచ్చిన వాడు నువ్వు చెప్పేది నాకు అర్థం అవుతుందనే బట్ మ్యారేజ్ చేసుకోవడానికి వీటన్నిటినీ మించి ఒక ఫీలింగ్ ఉండాలి కదా తన మీద నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేదు ఈ ఫీలింగ్స్ ఈ థ్రిల్స్ ఇవన్నీ ట్రాష్ అప్ నువ్వు చెప్పిందంతా నాకు అర్థం అవుతుందనే బట్ నా ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోకే నీట్ గా జాగ్రత్తగా బాయ్ మా బాయ్ బాయ్ సంధ్యా సంధ్య ఇంతకీ అ నువ్వెలాంటి వాడిని కోరుకుంటున్నావు నీకైనా తెలుసా చెప్తాను సూపర్ గర్ల్ రా చందు పోలీసులు అప్పు టెన్షన్ లేకుండా ఉంటే హ్యాపీగా సెట్ చేసేవాడిని ఎక్స్క్యూజ్ మీ ఏంటి చూడడానికి ఇండియన్ లో ఉన్నారు పేరేంటి ప్లేస్ ఏంటి బ్లా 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 అంతే కదా ఐఎమ్ నాట్ అట్ ఆల్ ఇంట్రెస్టెడ్ ప్లీజ్ స్టాప్ హెరాసింగ్ మీ ఏమండి మీరు నా ఫోన్ మీద కూర్చున్నారు మీ చెక్ మై ఫోన్ ఫోన్ ఇట్స్ ఓకే పర్లేదండి నా కదా పాడైంది హలో శ్రీనివాసరావు గారు నేను చందుని మాట్లాడుతున్నాను నేనే అదే రేపు ఇండియా వస్తున్నాను మీకు ఇన్ఫార్మ్ చేద్దామని థ్యాంక్స్ అలాట్ సంధ్య మినిట్ చందుగారు హౌ డు యు నో మై నేమ్ మీ అత్తయ్య ఫోన్ థాంక్స్ అగైన్ హలో అత్తయ్య నేను చందుని మాట్లాడుతున్నాను లేదు అవసరం లేదు నేను వచ్చేస్తా అవసరం లేదు నేను వచ్చేస్తాను ఉంటానే థ్యాంక్ యూ సంధ్య చందు హియర్ ఎక్కడికి మీరు వెళ్ళేది అది అడ్రస్ నా బుక్ లో ఉందండి పుట్టింది పెరిగింది అమెరికాలో ఫస్ట్ టైం ఇండియా వెళ్తున్నాను మరి మీరు నేను అంతే బట్ ఆల్రెడీ త్రీ టైమ్స్ వెళ్ళాను ఇప్పుడు హైదరాబాద్ కి యు నో సంథింగ్ మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే బాగా కావాల్సిన వాళ్ళ తెలిసిన వాళ్ళ అనిపించారు ఐ థింక్ ఇట్స్ బికాజ్ ఆఫ్ యువర్ ఐస్ వాటిని చూస్తుంటే మనకు దగ్గర వాళ్ళన ఫీలింగ్ కలుగుతుంది ఈ కాంప్లిమెంట్ మీకు రొటీన్ గా అనిపించినా బట్ ఇట్స్ నిజం అండి చాలా థ్యాంక్స్ అండి రియల్లీ ఇట్స్ ప్లేషర్ టు మీట్ యూ ఇంత టైం స్పెండ్ చేసిన మాత్రం ఫ్లర్టింగ్ లేకుండా జెన్యున్ ఫ్రెండ్ లా బిహేవ్ చేస్తున్న ఫస్ట్ పర్సన్ మీరే నా లైఫ్ లో అమ్మాయికి అర్థమయ్యేలా చేస్తే ఫ్లర్టింగ్ అర్థం కాకుండా చేస్తే ఫ్రెండ్షిప్ దీని ఎఫెక్ట్ నువ్వు అమెరికాకు వచ్చాక స్టార్ట్ అవుతుంది ఫోన్ రాకరే అరే మేడం గారు విమానం బయటకు ఆగారే ఫోన్ రా నమస్తే అమ్మా నమస్తే విమానంకి ప్రయాణం బాగా జరిగింది మీరు అడిగిన ఫోన్ యో ఫోన్ ఏంటిది నేనేక పగలగొట్టను నో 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 ఐ యామ్ నాట్ గోయింగ్ టు టేక్ దిస్ ఇఫ్ యు సే నో వి ఆర్ నాట్ గోయింగ్ టు బి ఫ్రెండ్స్ ఎనీమోర్

వీళ్ళే మేడం పిల్లలకి తల్లిదండ్రులు నమస్తే అండి పిల్లలు ఎక్కడ సారీ అమ్మా కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు ఏమైంది పిల్లలు చెప్ప హెల్త్ బాగాలేదు డాక్టర్స్ హోప్ వదిలేశారని వీళ్ళే వాట్ చావు కు దగ్గర అవుతున్నావన్న విషయం కూడా ఆ పిల్లలకు తెలియదు మా మేకవిష్ ఫౌండేషన్ ద్వారా వీళ్ళని అమెరికాకి తీసుకెళ్ళి అక్కడ చూడాలనుకుంటున్న ప్లేసెస్ అన్ని చూపించి వీళ్ళ చివరి కోరికలు తీర్చాలి అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను ఏమోనండి ఇంత అందమో వయసు పెట్టుకుని లైఫ్ ఎంజాయ్ చేయకుండా ఈ గోల్ అంటే నాకు అర్థం కావట్లేదు ఒక మనిషి ఆఖరి కోరిక తీర్చి సంతృప్తిగా కన్నుమూసే అవకాశం ఇవ్వడం కంటే

మీరు ఇండియాకు ఫస్ట్ టైం అంటే కదా అవును వెల్కమ్ టు ఇండియా థ్యాంక్ యూ పోనీ సార్ ఒక సిగరెట్ ప్యాకెట్ ఉంటిపడి సార్ ఐ డోంట్ స్మోక్ అదే నేను సిగరెట్ తాగను ఓ పోనీ సిమ్మా సార్ కుంటిపడ సార్ అదే మందు సార్ మందు ఫస్ట్గా తాగి అలవాట్లేదు తీసుకురాలేదు మీ గురించి కాదు బాబు ఇక్కడ వాళ్ళ గురించి తెచ్చి ఉంటారు కదా నేను తెలియలేదు అలా తేవాల్సిన రూల్ ఏమైనా ఉందా రూల్ అంటారేంటే ఆచారం అండి అరే ఫారెన్ నుంచి వచ్చినప్పుడు ఒక ఫుల్ బాడీలో సెట్ బాటిల్స్ పద్దతి అదే అంటే కంపల్సరీగా తీసుకురావాలా తీసుకురాపోతే హట్ అవుతారు సార్ అయితే ఒకసారి వెనక్కి తిప్పు అంటే ఇక్కడే కూడా ఇక్కడే చేతిలో పెడతా అంటే గుర్తుపెట్లే తెర్రిపప్పాల సార్ అబ్బా మీరు ఎన్ఆర్ఐ పోనీ పక్కన ఎంట్రీలోనే నేను వాళ్ళకి దగ్గరైపోవాలి లేకపోతే నాలుగు రోజుల్లో పాతి కోట్లు రావడం కష్టం డూ సంథింగ్ చందు నానా తాతయ్య ఆరోగ్యం బాగుండాలని గుడిలో పూజ చేయించుకొస్తాను మీరు ఉన్నర్ ఏనాడైనా మా నాన్న ఆరోగ్యం బాగుండాలని పూజ చేయించరా ఎంతైనా రక్త సంబంధం రక్త సంబంధమేనండి సార్ ఓ బాయ్ ఎన్ ఆర్ఆర్ ఐ రిపోర్ట్స్ అవి నార్మల్ ఉన్నాయి సార్ మెడిసిన్స్ మాత్రం కంటిన్యూ చేయండి నానా రెస్ట్ తీసుకోకుండా ఈ ఫైల్స్ ఏంటి తాతయ్య ఏం రెస్ట్ లేరా ఈయనేదో చదువుకున్నాడు ఫ్యాక్టరీ చూసుకుంటాడని పెద్దత్తుకిచ్చి పెళ్లి చేశాం మా కర్మకి అకౌంట్ చూడడం కూడా తెలియదు ఎంత తెలివైన అప్పుడప్పుడు ఎక్కువ తక్కువ రావడం సాధ్యమేనండి మనం వచ్చే చోట పది ఎక్కువ ఇస్తాడు తీసుకున్న చోట అది తక్కువ తీసుకుంటాడు నువ్వు నోరు మీరే ఏమిటో మా అన్నయ్య కొడుకుని పట్టుబట్టి నేనే మీ చిన్నతికిచ్చి పెళ్లి చేశాను ఆఫీస్ లో కూర్చోరా అంటే డ్రైవర్ల వెనక పనుల వెనక తిరుగుతున్నాడు ఏ సవలేరా మీరిద్దరు సక్రమంగా ఉంటే ఆయన ఫైల్స్ చూడాల్సిన అవసరం ఏంటి ఇద్దరు ఇద్దరే ఎందుకు పనికిరారు ఆ రబ్గా తెలు చూపు పనుల వల్ల నాకు పరుగు పోతుంది వాడిని నొక్కనే తిడితే బాగోదని నన్ను కలిపి తెచ్చటం నలుగురు నవ్వటం పెద్ద నష్ట అయిపోయింది నాకు అంత లేదో నాకు తెలుగు చూపు పనులు అయితే ఏకంగా కంపెనీకి నిప్పించే పనులు రా ఏదో నేను యూనియన్ లో ఉండబట్టి కాశాడే యాపిల్ పళ్ళు బాగా కాశ్మీర్ లో యాపిల్ అయితే అక్క రూపాయే ఇక్కడేమో ఇరవై రెండు రూపాయలు అని చెప్పి యాపిల్ తోటేసి లాభమే లాభం అన్నావు పెంట అయింది అక్కడ గడ్డి మొక్క కూడా మొరలేదు కదరా గంగిరెద్ద ఒరే నేను చేసిన పనికి విప్లవాత్మక రైతన్న అని బిరిచారా తమరేం పీకారంట ఎవడో ఒక గంట నుంచి వంద కోట్ల లాటరీ వచ్చింది ఖర్చుల కోటి రూపాయలు పంపించమంటే ఎగే స్కూని కట్టావు మరి ఇప్పుడు ఏమైంది వాడు వెనక తిరిగి బోర్డు చూపించాడు చికెన్ బిర్యానీలో పప్పు నెయ్యేసుకుంటున్నా తన తమ్మా ఇంకెందుకండి ఈ గొడవలన్నీ మా అల్లుడు వచ్చాడుగా కంపెనీ పనులన్నీ వాడు చూసుకుంటాడు ఇంకా మీ ఇద్దరు రిలాక్స్ అయిపోండి అబ్బో వచ్చేసాడు చెప్పేస్తా మరి మా ప్లాన్లు మాకుంటాయి చూడు నీకు ఓకే అయితే నా కూతురు నుంచి పెళ్లి చేస్తాను ఈ అమ్మాయి అయినా బాగుండేది బాల్య వివాహం చేసి ఉండేవాడిని దరిద్రుడా అల్లుడేంటి ఏం మాట్లాడలేదు ఏందన్నా మాట్లాడేది ఏ ఆలోచించుకున్న టైం కూడా అసలు అల్లుడు పెళ్లి అనుకున్నావా కరెక్ట్ ఐడియా ఐ మీన్ కరెక్ట్ గా చెప్పారు మావయ్య నాకు ఆల్రెడీ పెళ్ళైంది బాగా అయింది మరి అమ్మాయి అది చందు నేను రావడమే ఫస్ట్ టైం కదా ఈసారి వచ్చినప్పుడు వస్తుంది మ్యాన్ ఆస్తి మొత్తం ఇద్దరు అత్తల పేరు మీద పెట్టాడంట ఒక రెండు వందల కోట్లు మాత్రం మా నాన్న పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టారంట ఆ ట్రస్ట్ లో ఓకే నాలుగు రోజుల్లో అంతా సెటిల్ చేసి వచ్చేస్తాను ఓకే డోంట్ వరీ బాయ్ ఒకసారి ఆ కుర్చీలో కూర్చో నాన్న ఇప్పుడు అవన్నీ సీట్లో మీ నాన్న కూర్చుంటే చూడాలని ఎంతో ఆశపడ్డాను అది ఎలాగో తెరలేదు కనీసం నువ్వైనా కూర్చుంటే నన్ను క్షమించరా మీ నాన్న విషయంలో నేను సారా తప్పు చేశానరా ఊరంతా నా మాట వింటుంటే నువ్వెందుకు వినవని పంతానికి పోయాను నువ్వు అక్కర్లేదు పొమ్మ వాడే వస్తాడని నేను నేను రమ్మంటానని వాడు నా తప్పు తెలుసుకునేసరికి పదేళ్లు పట్టింది మీ నాన్నమ్మకి జబ్బు చేసి ప్రాణం మీదకి వచ్చినప్పుడు